అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రిన్స్ మహేష్ బాబు 50వ దినోత్సవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కదిరి గవర్నమెంట్ హాస్పిటల్లో మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాము. ప్రతి సంవత్సరము మహేష్ బాబు గారి బర్త్డే అంటేనే మేము ప్రతి సంవత్సరం ఏదో ఒకటి, అంటే ఒక సోషల్, ఏదైనా సోషల్ స్కీమ్ అంటే ఏదైనా ప్రజలకు ఏదో ఉపయోగపడే ఒకటి మంచి ఉద్దేశంతో ఒక కార్యక్రమం నిర్వహిస్తాము. ఇంతకుముందు కూడా బ్లడ్ డొనేషన్, చెట్లు నాటే కార్యక్రమం చేశాము. సో మహేష్ బాబు గారి నుండి మేము ఒక స్ఫూర్తిగా, ఇప్పుడు అన్న చెప్పారు మనకి, వేరే ఫ్యాన్స్కి మాకి అది ఏమంటే మనం మహేష్ బాబు గారు చిన్నపిల్లలకి దాదాపు ఆంధ్ర హాస్పిటల్స్తో టైఅప్ అయి దాదాపు 1000 మందికి అంటే గుండె ఆపరేషన్ ఉచితంగా చేశారు. 4500 మందికి గుండె ఆపరేషన్ చేయించారు. అంత గొప్ప విషయం అది. ఎందుకంటే ఏదో మనం ఎక్కడైనా మన అభిమానులు కూడా ఆయన సార్ ఇది అవి ఏమైనా ఇబ్బంది ఉందంటే వెంటనే వెంటనే వాళ్ళ కోఆర్డినేషన్ చేసి వాళ్ళకి ఏదైనా హెల్ప్ కానీ ఉద్యోగాలని ప్రతి దాంట్లో మా కథానాయకుడు మాకు అన్ని విధాలుగా హెల్ప్ చేస్తున్నారు. అదేవిధంగా మేము కూడా ఆయన అడుగుజాడల్లోనే కదిరి మహేష్ బాబు ఫ్యాన్స్ అంటేనే ఒక మంచి గుర్తింపుగా, అంటే ఏదైనా సోషల్ ప్రోగ్రామ్స్ చేయడం, అంటే ఏదైనా చెట్లు నాటు కానీ చిన్నపిల్లలకి ఏదైనా నెక్స్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ మాత్రం మేము ఒక I camp నిర్వహిద్దాం అనుకుంటాం. అంటే ఉచితంగా I camp నిర్వహించి అందులో ఎవరైనా పిల్లలకి ఎవరికైనా లేదు అంటే 9th class 10th class పిల్లలకి ఎవరికైనా I camp ద్వారా కంటి పరీక్షలు ఉంటే ఉచితంగా పరీక్షలు చేపించి వాళ్ళకి ఆంధ్ర హాస్పిటల్స్ అంటే మహేష్ బాబు గారికి ఇన్ఫార్మ్ చేసి అక్కడ ఆయన ఆధ్వర్యంలో ఈ పిల్లలందరికీ కంటి ఆపరేషన్ చేయించే ఉద్దేశం ఉంది మాకు. నెక్స్ట్ ఇదే కాకుండా మేము అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాం రాజమౌళి గారి సినిమా. అదే ఆ సినిమా కూడా రిలీజ్ అప్పుడు కూడా ఒక ఫ్లెక్స్లు ఇవన్నీ చేస్తాం. అదంతా మా ఆనందం కోసం, సొసైటీ కోసం కూడా ఆ రోజు మనం రిలీజ్ అప్పుడు కూడా ఒక మంచి ఉద్దేశం, ఒక కాజ్ కోసం ఏదైనా చేసే ప్లాన్ కూడా చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ యువకులంతా చాలా మంది మహేష్ బాబు వాళ్ళ అబ్బు కానివ్వండి, మేము చెప్తానే వచ్చిన మురళి అన్న, ఉల్లా అన్న, రమేష్ అన్న, వీళ్ళందరూ ఫ్యాన్స్ అంటేనే వాళ్ళు అప్పుడప్పుడు కాకుండా వాళ్ళు ఒక మనసులో మేము అభిమాని అంటేనే ఖచ్చితంగా వాళ్ళు ఏదో మా అభిమాని మా హీరో కోసం మేము ఏదైనా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ 10 మంది స్వచ్ఛందంగా బ్లడ్ డొనేషన్ చేయవస్తున్నారు. సో అంత అభిమానం పెట్టుకున్నారు. మా హీరో కూడా మా కోసం అదే అభిమానం పెట్టారు. ఏదైనా అంటే వెంటనే రెస్పాండ్ అవ్వడం కానీ, మేము ఈరోజు చెప్పాము ఆడ, సార్ మేము ప్రోగ్రామ్ చేస్తున్నాము, నెక్స్ట్ ఐ డొనేషన్ పెడతాం, ఖచ్చితంగా మీరు చేయండి, మేము నెక్స్ట్ ఏమైనా ఉంటే మీకు కంటి ఫ్రీ ఆపరేషన్స్ మేము నిర్వహిస్తామని భరోసా ఇచ్చారు. సో మా నెక్స్ట్ వచ్చే మా హీరో సినిమా కూడా ఖచ్చితంగా ఒక రికార్డ్స్ స్థాయిలో బద్దలు కొట్టాలని మేము కోరుకుంటున్నాము. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. మీరు కూడా వచ్చేయండి.
సూపర్ స్టార్ ఘట్టమనేని మహేష్ బాబు గారి 50వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ కదిరిలో బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు వాళ్ళ అభిమానులు, మహేష్ బాబు అభిమానులు. వాళ్ళకు కృతజ్ఞతగా ఈరోజు మేము కృష్ణా ఫ్యాన్స్ తరఫున వచ్చి వాళ్ళకి అభినందనలు తెలుపుతున్నాము. అంతేకాకుండా మహేష్ బాబు ఈ బ్లడ్ డొనేషన్ చేయడం ముందు నుంచి గతంలో ఆయన చూసాము. చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్లకు ఆయన ఎంతో ఖర్చు అవుతున్న మెయిన్ పెద్ద హాస్పిటల్ అయిన అట్లా కాడ ఆయన లక్షలు ఖర్చు పెట్టి చిన్నపిల్లలకి ఎన్నో వేల మందికి ఆయన దాంట్లో వచ్చే పారితోషికంలో సంపాదించే దాంట్లో పిల్లలకు ఖర్చు పెడుతున్నాడు. అది ఒక ఘట్టమనేని వంశానికి అది చెల్లు. కృష్ణ గారు గతంలో కూడా మేము కూడా చూసాము, వరదల బాధితులకైతేనేమి ఇంకోరికైతేనేమి ఆయన చాలా ఖర్చు పెట్టేవాడు. అదే తండ్రిని ఆదిపుచ్చుకొని మహేష్ బాబు కూడా పిల్లలకు గుండె ఆపరేషన్ చేయడం చాలా గొప్ప విషయము. ఆయన ఎల్లకాలము ఇలాగే ఉండి మంచి కార్యక్రమాలు చేస్తూ చేదోడు వాదోడుగా అభిమానులకు కూడా తోడుగా ఉండి ఆయన ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసి ఆయు ఆరోగ్యాలతో ఆయన మహేష్ బాబు ఆరోగ్యం. అదే ఫ్యాన్స్ కూడా నేను కదిరి మహేష్ ఫ్యాన్స్ వాళ్ళకు తెలియజేయడం ఏమంటే, ఆ హీరో మాదిరి మీరు కూడా లోకల్గా ఈరోజు బ్లడ్ డొనేషన్ చేయడం చాలా మంచి విషయము. ఇదే కాకుండా ఇంకా ఏమన్నా పబ్లిక్ ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు కూడా మీరు చేయాలని ఈ సందర్భంగా వాళ్ళు కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మహేష్ ఫ్యాన్స్ కదిరి.